Hello friends, good morning. నిన్న నైట్ ఓవర్లాక్ మిషన్ తెచ్చుకున్నానండి. అయితే జస్ట్ తెచ్చుకుని అలా పెట్టాను అంతే. ఇంకా ఆయనే అంటే మనకి ఎవరైతే అమ్మారో వాళ్ళే థ్రెడ్స్ అన్నీ పెట్టేసి ఇచ్చారు. థ్రెడ్ మెయిన్ ఇంపార్టెంట్ అంట దీనికి. అసలు నాకు జీరో నాలెడ్జ్ అండి, మామూలుగా కాదు. అసలు నాకు ఇది అంటే ఏంటో కూడా తెలీదు, తొక్కడం కూడా రాదు. తనకు చూపించారు ఒకసారి. ఇప్పుడు వీడియోస్ చూసి చూడాలన్నమాట. యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి ఎలాగా కుట్టాలి ఏంటి అనేది ఒకసారి అయితే చూడాలి. ఇంకా మంచి రోజు చూసి స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే కొత్త కొత్త కస్టమర్లు వస్తున్నారు. ఈ మధ్యన ప్రిన్సెస్ కట్ కూడా బాగా ట్రెండ్ అయిపోయింది కదా. కట్ చేసి కుడుతుంటే పోగులన్నీ బయటకు వస్తున్నాయి. సో ఏం చేయాలి ఏంటి అని అనుకుంటే ఇంకా ఓవర్లాక్ మిషన్ తీసుకుందామని అనుకుంటున్నాను. సో పిల్లలైతే ఈరోజు సండే కదా, నైన్ థర్టీ అయిందండి. వీళ్ళ డాడీ ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళారు, అవుటింగ్ అంట. ఇంకా చూసారు ఎంత బుద్ధిమంతులా కూర్చున్నారో, అలాగే ఉంటారు చూడడానికి, కానీ చాలా డేంజరస్, మామూలుగా కాదు. మనలో ఉన్న ఎనర్జీ మొత్తం ఒక నిమిషంలో తీసేస్తారనమాట, అంత అల్లరి. మొత్తం మీద క్లీనింగ్ అంతా అయిపోయిందండి. నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదు. ఎందుకంటే నేను చేసింది కరెక్టా కాదా అన్నట్టు క్వశ్చన్ మార్క్ ఉండేది. మనం ఎంత బాగా ఫినిషింగ్ ఇచ్చినా కూడా చూసే వాళ్ళకి ఏంటంటే అంతే, మనం కుట్టేటప్పుడు ఫినిషింగ్ అంతా నీట్గా ఇస్తాం. ఆ పోగులన్నీ బయటకు రావడం వల్ల వాళ్ళకి ఏంటంటే మనీ ఎక్కువ ఇవ్వాలనిపించట్లేదు అనమాట. నేను నార్మల్గా టూ హండ్రెడ్ తీసుకుంటున్నాను, ప్రిన్సెస్ కట్కి టూ ఫిఫ్టీ తీసుకుంటున్నాను. పైపింగ్ వేస్తే ఇంకా ప్రిన్సెస్ కట్కి అయితే పైపింగ్ వేస్తే ఏం తీసుకోవట్లేదు, కానీ నార్మల్ బ్లౌజ్కి అయితే పైపింగ్ వేస్తే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నాను. ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారంటే హ్యాండ్స్కి పైపింగ్ వేయాలి, నడానికి పైపింగ్ వేయాలి, నెక్ కూడా వేయాలి. మొత్తానికి మనకి దగ్గర దగ్గర ఒక ట్వంటీ థర్టీ రూపీస్ క్లాత్ అయితే పడుతుందండి. అది ఖచ్చితంగా ఇవ్వాల్సిందని చెప్పాను అనమాట. నేను నేను ఫ్రీగా అయితే చేయను, కాస్ట్ అంతా పెరిగిపోయినాయి అని చెప్పాను. ఇంకా అంతలాగా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు కొంచెం ఫినిషింగ్ కూడా చూపించాలి కదా. అది చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నానండి, తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా, మనకు అవసరమా, నేను అంత ప్రొఫెషనల్గా ఎల్ వెళ్ళాలని నేను అనుకోవట్లేదు అనమాట. యూట్యూబ్లో సెటిల్ అవుదామనే నాకు ఎప్పటి నుంచో ఆలోచన. నా గోల్ వచ్చేసి మెయిన్ ఏదైనా ఒక కలెక్షన్స్ ఉంటాయి కదా, అంటే మనకి బయట షాప్స్ అయినా సరే, లేదంటే ఆన్లైన్లో బట్టలు అమ్ముతారు కదా శారీస్, వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఒకరితో అయినా సరే వాళ్ళు మీడియేటర్గా అనమాట. ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, మీరు శారీస్ కొందాం అనుకుంటున్నారు. అది శారీస్ కొనడం అనేది మీకు ఎక్కడ కావాలంటే అక్కడ సప్లై చేస్తారు కదా ఆన్లైన్లో. అలాగే సప్లై చేసి మీకు నచ్చితే ఆ బ్లౌజులు నేను కుట్టి పంపడం అనమాట. అలా ఆన్లైన్ బిజినెస్ టైపు, అంటే వాళ్ళ బిజినెస్ డెవలప్ అవుతుంది, నాకు ఇంకా అంత ప్రెషర్ కూడా ఉండదు కదా. కస్టమర్ బ్లౌజులు అంటే ప్రెషర్గా ఉంటుందండి. నేను చెప్పింది అర్థమైంది కదా మీకు. ఒకరు ఉన్నారన్నమాట టైలరు, మన ఇది యూట్యూబ్ ఛానలే. తను ఏం చేస్తుందంటే ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఆర్డర్స్ తీసుకుంటుంది అనమాట. తీసుకుని కుట్టి మళ్ళీ పంపిస్తుంది. ఆ టైపు అలా చేద్దామని నాకు ఎప్పుడూ ఆలోచన. అయితే ఈ శారీస్ బ్లౌజ్ అయినా సరే ఏదైనా సరే. ఇప్పుడు మీరు శారీస్ కొందాం అనుకుంటున్నారు, మళ్ళీ నా దగ్గరికి ఆ శారీ బ్లౌజ్ పంపించి మళ్ళీ నేను మీకు పంపించడం అవన్నీ కూడా కొంచెం లాంగ్ ప్రాసెస్ కదా. అదే ఒక ఒకరి దగ్గర కొన్నారనుకోండి శారీస్, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయినా ఎక్కడైనా వాళ్ళు నా దగ్గరికి ఇస్తారనుకో, నేను ఇచ్చి మళ్ళీ మీకు పా వాళ్ళే పార్సిల్ చేయడం అన్నమాట. ఆ బ్లౌజ్తో శారీస్తో కలిపి పార్సిల్ చేయడం ఆన్లైన్ బిజినెస్. అలా ఉందామని నా ఎప్పటి నుంచో గోల్ అనమాట. అయితే మా వారు అన్నారు, ఇప్పుడు నీకు ఇలా ఇవన్నీ కుదరవు, పిల్లలు చిన్నపిల్లలు కదా, నువ్వు ఇవేం పెట్టుకోక అన్నారు. సో నాకు అలాగా సెటిల్ అయిపోదాం ఎప్పటికైనా, ఈ రోజు కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఎల్లుండైనా ఎప్పటికైనా అలా సెటిల్ అవుదామని ఉండేది. సో ఫైనల్గా ఎప్పటికైనా మనకి ఓవర్లాక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఇస్తుంది కాబట్టి మనకు కూడా తర్వాత నేను అలాంటి బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా ఓవర్లాక్ కావాలి కదా, అందుకని తీసేసుకున్నానండి. వారం రోజుల నుంచి యూట్యూబ్లో వెతికి వెతికి అసలు ఏం బాగుంటుందా, అసలు బాగుంటుందా లేదా, పోర్టబుల్ మిషన్ అయితే చూసాను అనమాట. జస్ట్ ఈజీగా క్యారీ చేసేయచ్చు, పైన హ్యాండిల్ ఉంటుంది, ఎక్కడంటే అక్కడ పెట్టేసుకోవచ్చు అని చెప్తున్నారు. దాని గురించి అడిగితే ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి, బయట దొరకట్లేదు, మీకు కావాలంటే ఆన్లైన్లో తీసుకోవాలి అన్నారన్నమాట. తీరా ఆన్లైన్లో తీసుకున్న తర్వాత డ్యామేజ్లు వస్తే ఎలాగా అని ఒక ఆలోచన. ఎందుకంటే ఇంకొక ఛానల్లో చూశానండి, అది ఎలా ఉందంటే కొద్దిగా డ్యామేజ్ వచ్చిందంట ఆన్లైన్లోనే పోర్టబులే, అయితే మీరు బయటే కొనుక్కోండి, ఆన్లైన్లో వద్దు, నాకు డ్యామేజ్ వచ్చిందని చెప్పాడనమాట అతను. బయట అడిగితేనేమో ఇంకా రాలేదు బయటికి, మొత్తం కూడా ఆన్లైన్ సప్లై ఉందన్నారు. దానికి ఏమైనా రిపేర్ వచ్చిందనుకోండి, మనం ఇంకా మా వారు తెలిసిందే కదా మీకు, ఆయన పొద్దున వెళ్తే నైట్ వస్తారు, ఇంకా దాన్ని ఏమైనా రిపేర్ వస్తే దాన్ని చూసుకుంటూ నేనే కూర్చోవాలి. సండే ఏమో షాప్స్ ఉండవు, సాటర్డే ఒకసారి ఆయన ఆఫీస్కి వెళ్తే వెళ్తారు, లేకపోతే లేదు, పెద్ద గోల కింద ఉంటుందండి. ఇంక ఇవన్నీ ఆలోచించి సర్లే అని చెప్పేసి అతనితోనే మాట్లాడాను అనమాట. మా ఇంట్లో ప్లేస్ అయితే లేదు, మిషన్ పెట్టేంత ప్లేస్ లేదు, ఇప్పటికే మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇంట్లో, పిల్లలతోటి సరిపోవట్లేదు ఇల్లు, నాకు అటు ఇటు మూవ్ చేసుకునేటట్టు ఉండాలి, అంటే అవసరం వచ్చినప్పుడు తీసుకోవాలి, అవసరం లేనప్పుడు లోపల పెట్టుకోవాలంటే ఆయన ఒక సజెషన్ ఇచ్చారనమాట. హెడ్ ఒకటే తీసుకున్న తీసుకోండి, నేను ఒక చిన్న చెక్క ఇస్తాను, దానికి ఫిక్స్ చేసేసుకుంటే మీకు ఎక్కడ కావాలంటే అక్కడ బిగించుకోవచ్చు అని చెప్పారనమాట. అంటే మూవ్ మూవ్ చేసుకోవచ్చు అని, ప్లేస్ ఎక్కువ కూడా ఎక్కువ పట్టదని. సరేనే ఒప్పుకున్నాను. మొత్తానికి ఫైనల్గా మోటార్ అయితే ఉండాలి, ఎందుకంటే మనకి బాడీ లేదు కదా, తాడు పెట్టి కుట్టలేం కదా, ఖచ్చితంగా మోటార్ అయితే ఉండాలి. ఆ మోటార్ కోసం అయితే థౌజండ్, మొత్తానికి సిక్స్ వన్ ప్యాక్, మొత్తం ఆయన ఇన్స్టాల్ చేయడం అన్నీ చేయడం సిక్స్ వన్ అండి, సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ అనమాట. హండ్రెడ్ రూపీస్ తగ్గించమన్నామండి, రౌండ్ ఫిగర్ సిక్స్ థౌజండ్ తీసుకోండి అంటే లేదండి కుదరదు, నేను అన్నీ ఫ్రీగా ఇన్స్టాల్ చేసి ఇస్తాను, ఏమైనా ప్రాబ్లం వచ్చినా నేనే చూసుకుంటాను అనేసరికి సరే ఇంకా హండ్రెడ్ రూపీస్తో ఏముందిలే అని చెప్పేసి ఇంకా సిక్స్ వన్కి ఒప్పుకుని త్రీ థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చే వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత సండే ఇస్తా అని చెప్పారు ఈరోజు. అయితే మళ్ళీ సండే వాళ్ళు క్లోజ్ చేసి ఉంటుందంట, నైటే ఫోన్ చేశారు సెవెన్ ఓ క్లాక్ అలాగా వస్తారా ఇన్స్టాల్ చేసి ఇచ్చేస్తాను, థ్రెడ్స్ తెచ్చుకోండి అన్నారు. నా దగ్గర ఆల్రెడీ త్రీ దారాలు ఉన్నాయండి చిన్నవి, అవి తీసుకున్నాను అనుకోండి ఆ దారాలు ఎక్కించడం అనేది చాలా చాలా కష్టం అంట. మెయిన్ వచ్చేసి ప్రాబ్లం దాంట్లోనే ఉంటుందంట, దారాలు ఎక్కించడంలోనే. అందుకని చెప్పేసి నేను ఇంకా పెద్ద తీసుకున్నాను. ఒక దారం వచ్చేసి వన్ నాట్ ఫైవ్ రూపీస్ అలా పడింది. మొత్తానికి మూడు వచ్చేసి వన్ ఫిఫ్టీనో వన్ ఎంతో చెప్పారండి. మొత్తం మూడు వచ్చేసి ఫోర్ not five rupees పడ్డాయి అనమాట. ఆ ఫోర్ not five rupees పెట్టుకుని దారాలు పట్టుకుని వెళ్ళాము. కింద చెక్కకి త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. మొత్తానికి సిక్స్ వన్, ఇది ఒక three hundred, six four, six eight, మొత్తం సిక్స్ ఎయిట్. నేనైతే ఆటోలో వచ్చాను, మా వారు వెనకాల వచ్చారు. మొత్తానికి చూసుకోండి సెవెన్ థౌజండ్ అయిందండి మొత్తం ఫైనల్గా. ఈ థౌ సెవెన్ థౌజండ్ అనేది ఎప్పటికి వస్తుందో ఏమో కస్టమర్ దగ్గర నుంచి నాకైతే డౌట్గానే అనిపిస్తుంది. తీసుకున్నాను కానీ ఇంతకీ వాళ్ళు ఒప్పు అది మాకు కావాల కావాలంటారో వద్దంటారో, మాకు ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ కుట్టిన కుట్టేసిన బ్లౌజులు కుట్టమంటే థర్టీ రూపీస్ తీసుకుంటాను. నేను కుడుతున్న బ్లౌజులు కుట్టమంటే మాత్రం ట్వం ఇంత తీసుకుంటాను అనమాట, ట్వంటీ రూపీస్ తీసుకుంటాను నేను కుడుతున్నది అయితే. ఆల్రెడీ కుట్టేసింది అయితే థర్టీ రూపీస్ తీసుకుంటాను అనుకుంటున్నాను, చూడాలి. ప్రిన్సెస్ కట్కి అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి, చెప్తాను ప్రిన్సెస్ కట్కి చేసుకోవాలని. టూ ఫిఫ్టీ టూ సెవెంటీ అలా ఛార్జ్ చేస్తాను అనమాట. మా ఇంట్లో ఇప్పుడు ఆమ్లెట్లు సిక్స్ ఎగ్స్ అయితే తెప్పించాను. మూడు ఎగ్స్ వచ్చేసి కర్రీ వండుతాను, ఈ మూడు ఎగ్స్ వచ్చేసి ఆమ్లెట్ వేస్తాను. అలా ఉందండి. నాకైతే అస్సలు జీరో నాలెడ్జ్. చూడాలి ఇప్పుడు నేను కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత దాని మీద కూర్చుని అసలు ఎలా వర్క్ అవుతుంది. ఆ దారాలు ఎక్కించుకునేటప్పుడు వీడియో అనేది తీసానండి, కానీ ఎంతైనా మనం చూసేటప్పుడే కరెక్ట్గా తెలుస్తుంది అనమాట, మళ్ళీ మర్చిపోలేము. ఒక్కొక్కసారి ఓపెన్ చేసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి అసలు దారాలు ఎలా వెళ్తాయి, ఎలా వస్తాయి ఏంటి అనేది. అతను చూపించాడు ఎక్కించడం అవన్నీ కూడాని. అది చాలా కష్టం అంట దారాలు ఎక్కించడం. సర్లేండి, దాన్ని ఇప్పుడు దారాలు ఎక్కించడం అవన్నీ కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఫస్ట్ నేను ప్రాక్టీస్ చేయాలి. ఒక రెండు దాని మీద కుట్టి, పెద్ద పెద్ద దారాలు తెప్పించుకున్నాం కాబట్టి ఇప్పుడు అప్పుడే అవ్వవు. అయిపోయినప్పుడల్లా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఒక దారం తెగినా మళ్ళీ ఇబ్బంది మనకి, తిప్పలు పడాల్సిందే. అంటే రెండు మూడు సార్లు తిప్పలు పడతాం, తర్వాత అలవాటు అయిపోతుంది కదా. ఫస్ట్ దారం కష్టం, రెండోది చాలా ఈజీ, మూడోది ఓకే నార్మల్. వీడియోస్ చూస్తూ ఉండాలన్నమాట, చూడగా చూడగా మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను లెవెన్ వరకు అయితే కుట్టానండి. టాప్స్ ఉన్నాయి, మూడు టాప్స్ ఉన్నాయి, మూడు కాదు ఐదు టాప్స్, ఇంకొక రెండు సైడ్ జాయ్ సైడ్ స్టిచ్చెస్, మళ్ళీ ఇంకొక రెండు టాప్ స్టిచ్చెస్. ఈ టాప్ స్టిచ్చెస్ వచ్చినాయి అంటే టైం అంతా వేస్టే, అసలు పని అవ్వదు ఏమవ్వదు. ఒక బ్లౌజ్ కుట్టేంత టైం పడుతుందండి దాని మీద. సో అంత ఉంటుందన్నమాట. ఇంకా చాలా చాలా కష్టపడాలి, టైం అంతా వేస్ట్ అయిపోతుంది ఆ టాప్ స్టిచ్చెస్ వేసామనుకుంటే. ఇప్పుడైతే ఫ్రై అయిపోతున్నాయండి ఆనియన్స్ కూడా. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉప్పు, ఒక టమాటా వేసుకుంటే గ్రేవీ కింద ఉంటుంది. ఎగ్ కర్రీ ఇంకేం లేదు, పక్కన రైస్ ఉడుకుతుంది. ఇవంతా అయిపోయిన తర్వాత నేను రెడీ అయిపోయి ఒక్కసారి దాన్ని స్కాన్ చేసేయాలి మొత్తం కూడా. ఎలా ఎక్కించారు ఏంటనేది నేను ఈవినింగ్ వీడియో పోస్ట్ చేస్తాను.
ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ దారం, సెకండ్ దారం, థర్డ్ దారం, మూడు దారాలు ఉంటాయన్నమాట. మొత్తానికి నాకైతే ఇంటికి వచ్చేసరికి సెవెన్ థౌజండ్ అయిందండి. పెట్టుబడి లేకపోతే బిజినెస్ అనేది రన్ అవ్వడం కష్టం కదా, అందుకనే కొనేసా, ఏదో ఒకటి అవుతుందని చెప్పేసి. కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. టమాటా వేసేసుకోవాలి. టమాటా వేసుకుని పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. మర్చిపోయాను, ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం అనుకున్నా, మర్చిపోయాను. నాకైతే మబ్బు మబ్బుగా ఉంది నైట్ అంతా, బ్రెయిన్లో అదనే తిరుగుతుంది, ఎలాగా ఎలాగ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, దేని మీద పెట్టాలి, ఎలా కుట్టాలి, మనకి ఎంతవరకు వస్తుంది, అదే టెన్షన్ ఉంటుంది. ఒక్కసారి అలవాటు అయిపోయిందంటే ఇంకా పెద్ద మిషన్ కూడా కొనేసుకోమని ఫ్రెండ్స్ అడుగు అంటున్నారు కొంతమంది, చూడాలి అంటే కస్టమర్లు అంటున్నారు అనమాట. పెద్ద మిషన్ అంటే చూడాలండి, పెద్ద మిషన్ పెట్టుకుంటే మళ్ళీ ఎక్కువ వర్క్ చేసుకోవాలి, ఇంకా వర్క్ ఎక్కువ అయితే ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఏం తీసుకోవట్లేదు. ఫ్యూచర్లో ఏమైనా స్మూత్గా వెళ్ళిపోతుందంట, ఎక్కువ కష్టపడక్కర్లేదు, స్మూత్గా వెళ్ళిపోతుంది, ఎక్కువ వర్క్ అవుతుంది అని అంటున్నారన్నమాట. ఫైనల్గా అయితే చూడాలి మరి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంతో ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసేసిన తర్వాత సైడ్కి కొద్దిగా ఉప్పు కారం అవన్నీ వేసేసుకుని మళ్ళీని చూడండి బాగా ఫ్రై అయిపోతుంది కదా, దీన్ని పక్కన పెట్టేస్తాను. పక్కకి జరిపేసి కారం వేయాలి ఫస్ట్. కారం వేసేస్తే బాగుంటుంది. ఇది మెత్తగా అయిపోవాలండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం కారం, గరం మసాలా వేసేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. కొంచెం గరం మసాలా వేస్తాను, కొద్దిగా ధనియా పౌడర్ వేస్తాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా పక్క జరిపేసి ఎగ్స్ కొట్టేసామంటే మరీ మొత్తం కలిసిపోకుండా కొంచెం ఎగ్ లాగా ఉంటుంది అనమాట. మొత్తం అర డజన్ గుడ్లు తినేస్తున్నామండి ఈరోజు అయితేని. సమ్మర్ వస్తే ఎక్కువ ఉండకూడదు, నిల్వ ఉంటే పాడైపోతాయి ఎగ్స్ అనేవి. ఇందాక ఆమ్లెట్లో, బ్రెడ్ ఆమ్లెట్లో త్రీ వేసాను కదా, ఇది త్రీ, మొత్తానికి సిక్స్ ఎగ్స్. ఈరోజు అర డజన్ ఎగ్గులు తినేస్తున్నాం మేము. మూత పెట్టేస్తాను. ఎక్కువసేపు ఉంటే మాడిపోతుందండి, ఏంటో మరి నాకు ఎప్పుడు కూడా అలాగా అట్టులాగా రావాలని ఎప్పటి నుంచో కోరిక, కానీ నాకు ఎప్పుడు ఇలాగా ఇంకో కలిసిపోతూ ఉంటుంది అనమాట.
ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుంది నాకు. పక్కన ఆయిల్ వేస్తా కొంచెం. ఆయిల్ వేసేసిన తర్వాత ఇదంతా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఉడకపెట్టామంటే నాకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఫస్ట్ నేను రెడీ అయిపోయి ఆ మిషన్ గురించి చూస్తాను, బాగా దాని మీద సర్వే చేసి మీకు చెప్తాను. మా ఆయన దగ్గర వీడియో ఉంది, ఆయన బయటికి వెళ్ళారు, అది వచ్చిన తర్వాత అది కూడా యాడ్ చేస్తాను. ఆయన ఫోన్లో ఉంది, ఎలా తీసారో ఏమో. నేనైతే కరెక్ట్గా తీసుకుంటాను, ఆయన తీశారు కదా, కరెక్ట్గా వస్తుందో రాదో చూడాలి. ఒకసారి ప్రతిరోజు నేను ఏం చేస్తానంటే దారం ఎలా ఎక్కించాలని గుర్తు తెచ్చుకుంటాను అనమాట. మనం ఎలాగ చిన్నప్పుడు లెసన్స్ అన్నీ చదువుతామో అలాగా దాన్ని చేయటం వల్ల మనకు బాగా వస్తుంది. నాకు యూట్యూబ్లో ఇలాగే నేర్చుకున్నానండి. రోజు అనుకునేదాన్ని మనసులో, కటింగ్ ఫస్ట్ ఏది కట్ చేయాలి, తర్వాత ఏది కట్ చేయాలి. అలాగే ఇప్పుడు కూడా అంతే, ఫస్ట్ ఏ దారం ఎక్కించారు రోజు అనుకోవాలి, అనుకుంటే మర్చిపోవన్నమాట. కొన్ని రోజులకి మనకి గుర్తుంటుంది. ఫస్ట్ ఏ దారం ఎక్కించారు, ఎక్కడి నుంచి ఎక్కించారు, ఎలా ఎక్కించారు, అవన్నీ మనం గమనించుకుంటే, వీడియో చూసుకుంటూ గమనించుకుంటే మనకి ఇంకా గుర్తుంటుంది. ఇంకా నా కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ అయిపోయిన తర్వాత నేను చెప్పాను కదా ఆ పనులు చేసుకోవాలి. ఉన్నాయి బ్లౌజులు ఉన్నాయి, ఒకటి పోతే ఒకటి వస్తూనే ఉంటాయి. ఈ ఖాళీ ఉన్నాము అని సమస్యే ఉండదన్నమాట. నిన్నటి వరకు ఏమో పరుగులు ఉరుగులు పరుగులు. గుడ్ ఫ్రైడేకి ఇవ్వాల్సినన్ని ఇచ్చేసాను. సో నా కర్రీ కూడా రెడీ అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.